హాయ్ అండి, welcome to Amma Tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. శారీని కట్ చేసే అవసరమే లేదండి. ఒక శారీ తీసుకునేసి పక్కన పెట్టాను. తర్వాత ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది నేను కట్ చేస్తున్నానండి. ఒక ఓల్డ్ షర్ట్ అనేది తీసుకునేసి, కాటన్ షర్ట్ తీసుకునేసి నీట్గా నేల మీద పరుచుకునేసి ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అని ఉండే ప్లేట్ని తీసుకునేసి ఈ షర్ట్ మీద మనం పెట్టుకునేసి మార్క్ చేసుకోవాలండి. ఈజీగా చేసుకోవచ్చు. మనం శారీని కట్ చేసే అవసరమే లేదండి. ఈ విధంగా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా మన అమ్మ టాజిల్స్ ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ అదేవిధంగా ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఇలాగా సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న షర్టు క్లాత్ను నేను వీడియోలో చూపించిన విధంగా వన్ లేయర్ అనేది మనము రివర్స్ చేసుకోవాలండి. అంటే బటన్స్ ఉండే సైడు మనం రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మీడియంగా కుట్టుకునేసి మొత్తము సర్కిల్ షేప్ మొత్తము కుట్టాలండి. మనము శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక ప్రీవియస్ వీడియోస్లో కొద్దిగా గ్యాప్ అనేది మనము వదులుకుంటున్నాము. కానీ ఈ వీడియోలో మాత్రము మనం షర్టు అనేది ఓల్డ్ షర్టును తీసుకునేసి ఈ సర్కిల్ షేప్ కట్ చేసినాం కనుక దీనికి బటన్స్ ఉంటాయి కదండి. కాబట్టి మనం సర్కిల్ షేప్ మొత్తం కూడా ఈ యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ మీడియంగా కుట్టుకోవాలండి. ఒకవేళ మిషన్ ఉన్నా కూడా మిషన్తో అయినా కుట్టుకోండి. ఇలా కుట్టిన తర్వాత మనం బటన్స్ను మళ్ళీ ఓపెన్ చేసుకునేసి క్లాత్ను రివర్స్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో టాజిల్స్ అనేది trending tassels, fancy item tassels, beautiful tassels ఇలాగ చాలా వరకు ఉన్నాయి. టాజిల్స్ అనేది ఈజీ మెథడ్లో కుట్టే విధంగా నేను చూపించాను కనుక మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆ వీడియోస్ అన్నీ సెర్చ్ చేయండి. చాలా ఈజీగా మనము టాజిల్స్ అనేది కుట్టే విధంగా నేను చాలా వరకు వీడియోస్ చేశానండి. అవన్నీ కూడా చూడండి. అదేవిధంగా మన ఛానల్లో రంగోలీ కూడా ఉన్నాయండి. ఆ రంగోలీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా సర్కిల్ షేప్ మొత్తం కుట్టిన తర్వాత ఈ క్లాత్ అనేది మనము షర్ట్ క్లాత్ను మనము రివర్స్ అనేది చేసుకోవాలండి. బటన్స్ ఓపెన్ చేసి క్లాత్ను రివర్స్ చేసుకునేసి మనము శారీని కట్ చేయకుండా ఈ ఒక శారీని తీసుకున్నా కనుక ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ ఇది మనకు నీట్గా మనకు రెడీ అయింది కనుక ఇక్కడ నుండి మనము శారీని పెట్టేసుకునేసి మళ్ళీ బటన్స్ అనేది క్లోజ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ సర్కిల్ షేప్ కుట్టిన క్లాత్ను నేను పక్కన పెట్టేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా మరొకటి దానికి ఆపోజిట్ కలర్లో ఉండే సర్కిల్ షేప్ క్లాత్కు డిజైన్గా చేసేదానికి నేను ఆపోజిట్ కలర్ క్లాత్ అనేది వేస్ట్ క్లాత్ అనేది తీసుకునేసి వీడియోలో చూపించిన విధంగా ఒక 3 ఇంచెస్ అనేది మనం టేప్తో కానీ స్కేల్తో కానీ మెజర్ చేసుకునేసి కట్ చేసుకోవాలండి. నేను అందాజుగా కట్ చేస్తున్నాను. ఇలాగా 3 ఇంచెస్ అనేది మనము 2 లేయర్స్గా పరుచుకునేసి ఈ క్లాత్ను నేను కట్ చేస్తున్నాను. నేను 2 పీసెస్గా కట్ చేశానండి. ఇలాగా 2 లేయర్స్గా పెట్టుకునేసి 2 పీసెస్గా కట్ చేసుకునేసి తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి చాలా ఈజీగా మనము ఫ్లవర్ అనేది చేసుకోవచ్చండి. నేను ఇలాగా లేయర్స్ లాగా కట్ చేశాను కదండి. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత మనం క్లాత్ అనేది తీసుకునేసి దానికి మధ్యలో అనేది మనము యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకోవాలండి. అలాగా దూరం దూరంగా కుట్టుకుంటూ థ్రెడ్ అనేది పైకి లాగినామంటే మనకు ఒక కుచ్చులాగా వస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము కుట్టుకోవాలి. స్టార్టింగ్లో అనేది థ్రెడ్ అనేది కొద్దిగా వదులుకుంటూ మనము ఈ రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా ఈ విధంగా మనము క్లాత్ అనేది ఒక చేత్తో పట్టుకునేసి క్లాత్కు మధ్యలో నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోండి. ఇలా కుట్టిన తర్వాత నీడిల్ను పైకి లాగినామంటే అక్కడ కుచ్చులాగా వస్తుంది. తర్వాత 2 పీసెస్గా కట్ చేసుకున్నాం కనుక మరొక పీసును థ్రెడ్తో జాయింట్ చేయకుండా మనము ఏ విధంగా కుట్టేది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో నేను ఫ్లవర్స్ చూపించానండి, మరీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము మరొక లేయర్ అనేది తీసుకునేసి నీడిల్తో మనము రన్నింగ్ స్టిచ్ అనేది ఈ విధంగా జాయింట్ చేసుకుంటూ క్లాత్ అనేది మనము థ్రెడ్ని లాగితే క్లాత్ అంతా దగ్గరకు వస్తుంది. తర్వాత మొదట్లో వదులుకున్న థ్రెడ్కు తర్వాత చివర్లో మనము కుట్టాము చూడండి, ఆ థ్రెడ్కు మనము దగ్గరికి లాగి ఇక్కడ 2 టైమ్స్ అనేది ముడి అనేది వేసుకునేస్తే మనకు బ్యూటిఫుల్ ఫ్లవర్ అనేది వస్తుందండి. నీడిల్కు ఉండే థ్రెడ్ అనేది నేను కట్ చేయకుండా దీనికి ముడిలాగా వేశాను కదండి. తర్వాత ఆ నీడిల్కు ఉండే థ్రెడ్ని ఈ ఫ్లవర్ను మనము సర్కిల్ షేప్లో కుట్టుకున్న ఆ కుషన్ కవర్కు మధ్యలో అనేది మనం కుట్టుకోవాలండి. ఇక్కడ మనము ఇది కుట్టిన తర్వాతనే శారీని పెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ ఫ్లవర్ లాగా కుట్టాం కదా, తర్వాత నేను నీడిల్కు ఉండే థ్రెడ్ను అలాగనే జాయింట్ లాగా ఉంటుంది. ఈ కుషన్ కవర్కు మనము పైన లేయర్కు మాత్రమే జాయింట్ చేసుకోవాలి. కింద లేయర్కు బటన్స్ వచ్చింటాయి కనుక మనము నేను వీడియోలో చూపించిన విధంగా ఫింగర్తో ఈ విధంగా పట్టుకుంటూ నీడిల్తో మనము చిన్న సర్కిల్ షేప్లో మనము ఇక్కడ డాట్స్ లాగా కుట్టుకోవాలండి. ఇలాగా జాయింట్ అనేది చేసుకునేసి ఒక 2 టైమ్స్ అనేది ముడి అనేది వేసేసి థ్రెడ్ను కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇవి డిజైనర్ కుషన్స్ లాగా ఉంటాయి. మనము సోఫాలో 3 పిల్లోస్ అయితే మనకు ఒక్కొక్క శారీతో చేసిన సర్కిల్ షేప్ పిల్లోస్ లాగా చాలా బాగుంటాయి. అదేవిధంగా 2 శారీస్తో మనము ఈ సర్కిల్ షేపు డిజైనర్ కుషన్ అనేది చేసుకున్నామనుకోండి, మనకు సోఫాలు అయితే ఒక 2 అయితే చాలండి. మనము ఒక శారీతో చేస్తే 3 అనేది పెట్టాలి. అదేవిధంగా సోఫాలో కార్నర్స్లో కూడా ఈ డిజైనర్ కుషన్స్ అనేది పెట్టుకోవచ్చు, చైర్స్లో కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్లవర్ అనేది మనం జాయింట్ చేసుకున్న తర్వాత ఈ సర్కిల్ షేప్ క్లాత్ అనేది మనము రివర్స్ చేసుకుంటే షర్ట్ బటన్స్ అనేది ఉంటాయి కదండి, అక్కడ మనం ఓపెన్ చేసి శారీని పెట్టేసి మళ్ళీ బటన్స్ అనేది క్లోజ్ చేసేస్తే సరిపోతుంది. మనము వాష్ చేసేదాన్ని కూడా ఇదే విధంగా చేసుకోవచ్చండి. ఓల్డ్ శారీస్ అనేది ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. నా ఐడియా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను ఇక్కడ చేశాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా బటన్స్ అన్నీ క్లోజ్ చేసిన తర్వాత నేను ఫైనల్ లుక్ అనేది ఎలా వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటుంది. మనం ఇట్లా కార్నర్లో పెట్టినా కానీ లేదా మనం సోఫాలో 3 పిలోస్ పెట్టినా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, రివర్స్ చేసినా కూడా ఇలాగ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.